కారం, కారం గురించి కూడా ఇక్కడ ఒకటి రాశారు. అంటే మనం ఇంటికి తెచ్చిన కూరగాయలు, బియ్యం మరియు పప్పులను కడిగే అవకాశం ఉంది, కానీ మిరప చేలల్లో తెగుళ్ళు మరియు పురుగు నియంత్రణ కోసం వాడే హానికర క్రిమిసంహారక మందులను మనకి కడిగే అవకాశమే లేకుండా కారం ద్వారా మన శరీరంలోకి వెళ్తుంది. కావున ఖచ్చితంగా మన ఇళ్లల్లో గో ఆధారిత ప్రకృతి వ్యవసాయ మిరపకాయల కారం మాత్రమే వాడవలెను. ఇది కారం. కారం వచ్చి two fifty grams three eighty rupees ఉంది వీళ్ళ దగ్గర కాస్ట్ వచ్చి. అట్లాగే కందిపప్పు, ఇది వచ్చి one K G three thirty rupees కందిపప్పు. అలాగే ఎర్ర కందిపప్పు వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ ఉంది ఇది. జవ్వ గోధుమ రవ్వ, జవ్వ గోధుమ పిండి. బా వేరుశనగలు గుళ్ళు చూడండి, ఎంత వేరుశనగలు గ్రౌండ్ నట్స్ ఎంత క్వాలిటీ ఉన్నాయో. Two sixty rupees one kilo. శనగపిండి, శనగపిండి వచ్చి వన్ టెన్ రూపీస్ ఇది. రాగి ఇడ్లీ రవ్వ, జొన్న ఉప్మా రవ్వ, మల్టీ మిల్లెట్ రవ్వ, రాగులు, అంటే all all types of millets వీళ్ళ దగ్గర, వీళ్ళ స్టోర్లో, ఈ గోవిందుని గోసేవ స్టోర్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా ధనియాల కారపొడి, సునాముఖి ఆకట, అబ్బో ఇది దేనికి యూజ్ చేస్తారో నాకైతే తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. సునాముఖి ఆకు, గులాబీ రేకులు one thirty rupees hundred grams గులాబీ రేకులు.